ఫోర్ స్వాగతం మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం నామాలపాడు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలో పురుగుల అన్నం నీళ్ల చారు అన్నంలో రాళ్లు కనీస అవసరాలు తీర్చుకోవటానికి లేని నీళ్లు కంపు కొడుతున్న మరుగుదొడ్లు వెలగని లైట్లు తిరగని ఫ్యాన్లు నీళ్లు లేక రెండు మూడు రోజులకు ఒకసారి స్నానం చేస్తున్న విద్యార్థులు ఈ అన్నం తింటే కడుపు నొప్పి వస్తుందని అందుకే తమని ఇక్కడ నుంచి తీసుకెళ్ళండి అని తల్లిదండ్రులతో బాధలు చెప్పుకుంటున్న పిల్లలు పిల్లల దీనస్థితిని చూసి తల్లడిల్లిని తల్లిదండ్రులు బట్టలు వాష్ చేసుకోక ఆ నేను రిటర్న్ తీసుకెళ్తున్నా మళ్ళీ బట్టలు కొత్త ఇంటి దగ్గర వాష్ చేసుకొని తీసుకొస్తున్నా సార్ హైదరాబాద్ నుండి వచ్చాను సార్ ఇప్పుడు బట్టలు తీసుకెళ్తాను మళ్ళీ నెక్స్ట్ వీక్ బట్టలు తీసుకొని వస్తాను సార్ వాటర్ వాష్ మమ్మీ మీ వాష్ వస్తుంది అని చెప్పంటే నన్న వాటర్ లేకపోతే ఎట్లా వెళ్తావు నానని ప్రాజెక్ట్ ఇచ్చేసింది సరే ఏడ్ చేసినాము మా పాపని బట్ట వేసుకొని మీరు అడిగిన అడిగినాం సార్ టూ టైమ్స్ అడిగాను నేను వచ్చినప్పుడు ఒకసారి అడిగాను మా హస్బెండ్ ఒక వచ్చినప్పుడు ఒకసారి అడిగారు ఎస్తాయి వస్తాయి వస్తాయి అని అంటున్నారు కాప ఇప్పుడు అడిగితే ఆర్సిఓ సార్కి కంప్లీట్ ఇచ్చాము మా చేతుల్లో ఏం లేదు ఆర్సిఓ సార్ కంప్లీట్ ఇచ్చామని చెప్పి ఆర్సిఓ సార్ కూడా బంద్ ఇప్పుడు అడిగినా డిజైన్ అయితే మొత్తం కొప్పుకొని కొక్స్పోతున్నాయి పండుకోవాల్సింది క్లాసెస్ క్లాస్ రూమ్ పండుకుంటాను దోమలు ఇవన్నీ కుడుతున్నాయి కొన్ని కొన్ని క్లాసెస్ అయితే పగిలిపోతున్నాయి పగిలిపోయినాయి దాంట్లో నుంచి ఈగలు దోమలు అన్ని కరెంట్ కూడా మధ్య మధ్య నైట్ లో పోతుంది నగరం గర్ల మండలం